కేదార్నాథ్ యాత్రకు వెళుతున్న ఒక బస్కి ఒక్కసారిగా ప్రమాదం జరిగింది. అందులో ఉన్న వాళ్ళంతా భయపడిపోయారు. కానీ ఆ మహాదేవుడి కారణంగా ఆ టైంలో ఒక అద్భుతం జరిగింది. ఆ విషయం వింటే మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఆయన చేసే అద్భుతాలు ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో ఎదురవుతూనే ఉంది. అలాంటి ఒక సంఘటన అతీష్ అనే వ్యక్తి విషయంలో జరిగింది. ఆ విషయం వింటే ఎవ్వరికైనా సరే గూస్ బంప్స్ రావాల్సిందే. మరి ఇంతకు ఆ మహాదేవుడు ఏం చేశాడు, అతీష్కి ఏం జరిగింది అనే విషయాల గురించి తెలియాలంటే వీడియో పూర్తిగా చూడాల్సిందే. మరి అంతకంటే ముందు ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకే వస్తుంది. అతీష్ ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ ఉంటాడు. అతీష్కి ఆ మహాదేవుడంటే చాలా ఇష్టం. ఆయనకు పూజాధికాలు చేయకుండా మాత్రం ఏ పని చేసేవాడు కాదు. అంత గొప్ప భక్తుడు అతీష్. అలాంటి అతీష్కి ఎప్పటి నుంచో ఒక కోరిక ఉంది. అదేంటంటే కేదార్నాథ్ వెళ్ళి ఆ శివయ్యను దర్శించుకోవాలని. శివుడు అనుగ్రహించాడో ఏమో కానీ అతీష్ కోరిక నెరవేరే సమయం వచ్చింది. అంటే తాను పనిచేసే ఆఫీసులో కొలీగ్స్ అంతా కేదార్నాథ్ వెళ్లాలని ప్లాన్ చేశారు. తన కోరిక నెరవేరుతున్నందుకు ఆ మహాదేవుడికి మనసులోనే దండం పెట్టుకున్నాడు అతీష్. మంచి టైం చూసుకుని యాత్రకు కావాల్సిన డబ్బును తీసుకుని అంతా వెళ్లడానికి రెడీ అయ్యారు. అతీష్ ఒక చిన్న ట్రావెలర్ బస్సుని కిరాయికి మాట్లాడాడు. అలా పన్నెండు మంది ఆ బస్సులో కూర్చుని ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈ జర్నీ రెండు రోజుల పాటు కొనసాగుతుంది. బస్సులో కూర్చుని మహాదేవుడి పాటలు వింటూ హ్యాపీగా అందరూ ప్రయాణమయ్యారు. మొదలైన తర్వాత ఒక పూట జర్నీ పూర్తయింది. రెండో రోజు కూడా మహాదేవుడి మీద ఉన్న భక్తి భావం ఎంతమాత్రం తగ్గలేదు. ఆ మహాదేవుడు గురించి భక్తి గీతాలు పాడుకుంటూ అందరూ తమ జర్నీని అలాగే కంటిన్యూ చేస్తున్నారు. రెండో రోజు కూడా యాత్ర కంటిన్యూ అయింది. అయితే ఆ యాత్ర కాస్త అడవిలో నుంచి సాగుతోంది. ఆ బస్సు దట్టమైన అడవిలో నుంచి వెళుతోంది. ఆ బస్సు డ్రైవర్ అప్పటికీ చెప్పాడు, అసలు ఈ ప్రయాణం కరెక్ట్ కాదు అని. ఈ అడవిలో చాలామంది బందిపోటు దొంగలుంటారు అని, వాళ్ళు అటాక్ చేసి డబ్బు కోసం మనుషుల్ని చంపేస్తారు అని చెప్పాడు. అలా చెప్పేసరికి బస్సులో ఉన్న వాళ్ళంతా చాలా భయపడిపోయారు. ఎలాగైనా జాగ్రత్తగా ఉండాలి అనుకున్నారు. అలాంటి దోపిడీ దొంగలు ఎవరూ రాకూడదు అని మనసులో కోరుకున్నారు. అంతలోనే బస్ టైర్ పంక్చర్ అయిన సౌండ్ అయింది. దాంతో బస్సులో ఉన్న వాళ్ళందరికీ బాగా భయం వేసింది. వెంటనే అందరూ లేచి బస్సు తలుపులు కిటికీలు మూసేసుకున్నారు. కానీ అసలు పంక్చర్ అవడానికి కారణమేంటో తెలుసుకోవడానికి కొంతమంది కిందకు దిగారు. అప్పుడు చూస్తే ఒక పెద్ద ఇనుప మేకు టైర్లోకి దిగబడి కనిపించింది. అందుకే బస్ టైర్ పంక్చర్ అయిందన్నమాట అనుకున్నారంతా. అయితే బస్ని పంక్చర్ చేసింది దోపిడీ దొంగలే అనుకున్నారు అందరూ. వెంటనే కింద ఉన్న వాళ్ళంతా బస్సులోకి వెళ్ళిపోయారు. అలా తలుపులు కిటికీలు వేసేసుకుని ఎవరికి వారు ఆ మహాదేవుడి ధ్యానంలో మునిగిపోయారు. ఇంతలో అనుకున్నట్టుగానే ఇద్దరు దోపిడీ దొంగలు బస్సు తలుపులు తోసుకుంటూ లోపలికి చొరబడ్డారు.
అప్పుడు ఆ బస్సు డ్రైవర్ లేచి వాళ్లను ఆపడానికి ఎంతో ప్రయత్నించాడు. కానీ వాళ్ళు మాత్రం అతనితో పోరాడారు. డ్రైవర్ ఒక్కడే ఉండడంతో అతన్ని ఆ దొంగలు బాగా కొట్టి బస్సు కిందికి తోసేశారు. మిగతా ప్రయాణికుల దగ్గర ఉన్న బంగారం వస్తువులు, డబ్బును లాక్కోవడం మొదలుపెట్టారు. కార్నర్ సీట్లో కూర్చున్న అతీష్ మాత్రం ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. ఓ మహాదేవా, నిన్నే నమ్ముకున్నాం, మమ్మల్ని కాపాడు. మా దగ్గర ఉన్నదాన్ని లాక్కుంటున్నారు, మమ్మల్ని కూడా చంపేస్తారేమో తెలీదు, ఏదో ఒకటి చెయ్యి అంటూ వేడుకోవడం మొదలుపెట్టాడు. ఇక ఆ దొంగలిద్దరూ ప్రయాణికుల దగ్గర ఉన్న వస్తువుల్ని లాగేసుకుని బస్సులో నుంచి దిగి పారిపోతూ ఉండగా వాళ్ళకెదురుగా ఒక తెలియని వ్యక్తి వచ్చి నిలబడ్డాడు. మీరు వాళ్ళ దగ్గర దొంగిలించిన సొత్తును, బంగారాన్ని, విలువైన వస్తువులను ఇచ్చేయండి, లేదంటే నా సంగతి మీకు తెలీదు అన్నాడు. నువ్వు చెప్పేసరికి మేము భయపడిపోయి ఇచ్చేస్తామనుకున్నావా? చూసావా మా దగ్గర ఏమున్నాయో? తుపాకులు. ఒక్క గుండు నీ గుండెల్లోకి వెళ్ళిందంటే ఏం జరుగుతుందో తెలుసా అని అతన్ని కూడా తమ తుపాకులతో బెదిరించడం, వెటకారం చేయడం మొదలుపెట్టారు దొంగలు. అతను మాత్రం వాళ్ల మాటలకు అస్సలు భయపడలేదు. వాళ్ళు చూపించిన తుపాకులు చూసి ఒక్క అడుగు కూడా వెనక్కి వెయ్యలేదు. ఇంకా కూడా ఎంతో ధైర్యంతో నిలబడి ఉన్నాడు. ఈ ఘటన మొత్తాన్ని కూడా బస్సులో నుంచి అందరూ చూస్తూనే ఉన్నారు. ఈ దొంగలిద్దరూ అతన్ని చంపేస్తారేమో అనుకున్నారు. కానీ అతని ధైర్యానికి అందరూ ఫిదా అయిపోయారు. అప్పుడు ఆ వ్యక్తి తన చేత్తో ఒక దొంగను తల మీద నుంచి అలా నిమిరాడు. అంతే, అతని స్పర్శ తగిలేసరికి ఉన్న పళంగా ఆ దొంగ నేల మీద కళ్ళు తిరిగి పడిపోయాడు. తాకితేనే అలా పడిపోయాడేంటా అని ఇంకో దొంగకు భయం మొదలైంది. అదేంటి, అతను అలా తాకాడా లేదో ఎందుకు కింద పడిపోయాడు? అసలు ఇంతకు అతనెవరు? ఆ దొంగ పడిపోవడం నిజమా అబద్ధమా అనుకోవడం మొదలుపెట్టారంతా. దాంతో తననేం చేస్తాడో అని భయపడిన రెండో దొంగ తాము దొంగిలించిన మొత్తాన్ని కూడా అప్పచెప్పేసి అక్కడి నుంచి పారిపోయాడు. అది చూసిన ప్రయాణికులు మొత్తం కూడా కిందకి దిగి ఆయన్ని గొప్పగా చూడ్డం మొదలుపెట్టారు. ఇంతలో బస్సు కింద నుంచి డ్రైవర్ లేచి వచ్చి పెద్ద మేకు దిగడం కారణంగా ఈ బస్సు టైరు పంక్చర్ అయిపోయి అడవిలో ఆగిపోయింది. ఇటు పెద్దగా జనసంచారం కూడా లేదు, అందులోనూ చీకటి. ఏం చెయ్యాలో తెలియని టైంలో ఆ దేవుడే పంపినట్టు మీరు వచ్చి మమ్మల్ని అందరినీ రక్షించారు అన్నారు. సరే, మీరంతా కంగారు పడకండి, ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి ఎవరినైనా తీసుకొస్తాను అని చెప్పి భరోసా ఇచ్చాడు ఆ వ్యక్తి. అయితే వాళ్ళకు అస్సలేమీ అర్థం కాలేదు. అలాంటి దట్టమైన అడవిలో అసలు అతను ఎలా వచ్చాడు? ఎవరికీ సంబంధించిన వ్యక్తి అతను? ఇప్పుడు వెళ్ళి ఎవరిని తీసుకొస్తాడు? ఈ విషయాలు అందరినీ పెద్ద క్వశ్చన్ మార్క్లో నిలిచాయి. సరే చూద్దాం అనుకుని మహాదేవుడి ధ్యానం చేసుకుంటూ అలా అందరూ నిద్రలోకి జారిపోయారు. ఒక అరగంట సేపు అందరూ నిద్రపోయారు. అలా ఎలా నిద్రపోయారో కూడా వాళ్లకు తెలియలేదు. అరగంట తర్వాత అతీష్కు మెలకు వచ్చి కళ్ళు తెరిచి చూశాడు. అలాగే బస్సులో నుంచి బయటకు వచ్చి చుట్టూ చూశాడు.
అక్కడ ఆ వ్యక్తి కనిపించలేదు. ఇంకో అద్భుతం ఏంటంటే బస్సు రోడ్డు మీద నిలబడి ఉంది. టైర్ వంక చూశాడు. టైరు పంక్చర్ పూర్తిగా బాగైపోయింది. అసలు ఏంటి మాయా, నేను చూస్తోంది నిజమేనా అనుకున్నాడు. వెంటనే బస్సు డ్రైవర్ని పిలిచి, చూడు, మన బస్సు రోడ్డు మీదకి ఎలా వచ్చింది? టైరు పంక్చర్ కూడా సరిపోయింది, నువ్వేమైనా చేసావా అని అడిగేసరికి తనకి అసలు ఏమీ తెలీదు అని చెప్పాడు అతను. వాళ్ళ మాటలకు బస్సులోని మిగతా వారంతా కూడా విషయాన్ని గమనించారు. అందరూ ఆశ్చర్యపోయారు. అయితే అప్పుడు అతీష్కి అసలు విషయం అర్థమైంది. ఫ్రెండ్స్, కంగారు పడకండి, ఇదంతా చేసింది ఎవరో కాదు, సాక్షాత్తు ఆ మహాదేవుడే. ఒక్కసారి ఆలోచించండి, ఇది దట్టమైన అడవి, అర్ధరాత్రి, ఎలాంటి వాహనాలు మనుషులు తిరగని సమయంలో ఆ వ్యక్తి ఎలా ఇక్కడకు మన దగ్గరకొచ్చాడు? అది సాధ్యమేనా? అందులోనూ ఈ బస్సుని బాగు చేయడం విషయం కూడా గమనించండి. మనమేమీ ఈ బస్సుని బాగు చేయించలేదు. అంటే ఇదంతా ఆ మహాదేవుడి లీల అని అర్థం కావడం లేదా? నాకైతే పూర్తి క్లారిటీ వచ్చింది. ఆ శివుడు తన దగ్గరకు వస్తున్న భక్తులు ఆపదలో ఉన్నారని తెలిసి కాపాడడానికి తానే స్వయంగా మన దగ్గరకు వచ్చాడు. మన దారిలో అడ్డం వచ్చిన దొంగలను కూడా ఆయనే అడ్డుకున్నాడు. అందుకే ఆ దొంగ నెత్తి మీద ఆయన చెయ్యి పెట్టేసరికి అతను కింద పడిపోయాడు అని సీన్ మొత్తం గుర్తు చేసుకుని చెప్పేసరికి మిగతా వాళ్లకు కూడా కరెక్టే కదా అనిపించింది. ఇక అందరూ సంతోషంగా జై జై మహాదేవ శంభో శంకర అని నినాదాలు చేసి బస్సులోకెక్కారు. అలా వాళ్ల ప్రయాణం మళ్లీ మొదలైంది. రెండు రోజుల తర్వాత అందరూ కేదార్నాథ్ వెళ్లి హ్యాపీగా స్వామిని దర్శనం చేసుకుని తమను కాపాడినందుకు ధన్యవాదాలు చెప్పి తిరుగు ప్రయాణమయ్యారు. దేవుడంటే ఒక శక్తి. ఎవరైనా కష్టాల్లో ఉంటే కాపాడడానికి వస్తాడు. వాళ్ల దారిలో ఎదురయ్యే ముళ్లను తొలగిస్తాడు. ఇక్కడ అతీష్ అండ్ టీంకి అలాగే జరిగింది. వాళ్ళు సాక్షాత్తు ఆ శివుణ్ణి చూడగలిగారు. మనిషి రూపంలో ఆయన దర్శన భాగ్యం కలిగినందుకు హ్యాపీగా ఫీల్ అయ్యారు. అదే ఆనందంతో ఇంటికొచ్చారు. చూశారా ఆ మహాదేవుడి లీల? ఆయన తలుచుకుంటే ఏదైనా సాధ్యమే అని ఈ సంఘటన నిరూపిస్తోంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.